అందరికీ నమస్కారం. మన ముందు ఇప్పుడు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు శాస్త్ర పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మన ఛానల్కి విచ్చేశారు. నమస్కారం గురువుగారు.
నమస్కారం నాయన.
గురువుగారు, మనకి బ్రహ్మముహూర్తంలో లేవాలి, బ్రహ్మముహూర్తంలో స్నానం చేయాలి, బ్రహ్మముహూర్తంలో మంత్రాలు చదువుకోవాలి, పూజ చేసుకోవాలి, చదువుకోవాలి అని అంటూ ఉంటారు కదా, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటో చెప్పగలుగుతారా?
సాధారణంగా మనకి బ్రహ్మీ ముహూర్త కాలంలో మైండ్ ప్లెజెంట్గా ఉంటుంది. కారణం ఏంటంటే ఎనర్జీ వస్తుంటుంది. ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుంది? రాత్రి తిన్న ఆహారం పూర్తిగా జీర్ణమైపోయి వేస్టేజ్ అంతా పెద్ద ప్రేగులోకి వచ్చేసేసేసి ఈ లోపల ఎనర్జీ ఏదైతే క్రియేట్ అవుతుందో అన్ని అవయవాలకి ఎనర్జీ వెళ్తుంది. అది అందుకని ఏంటంటే ఈ ఎనర్జెటిక్గా ఉంటుంది బాడీ. అందుకని మీకు ధార్మిక విషయాల్లో అప్పుడు గట్టిగా మనకి ధారణ చేసేటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మికతలో కానీ, ఈ ఆధ్యాత్మిక పూజలు చేసే వాళ్ళకి కానీ, లేకపోతే వేదం చదువుకునే వాళ్ళకి కానీ, లేదా ఏదైనా మంత్రశాస్త్రం పఠించే వాళ్ళకి కానీ అప్పుడు ధారణ శక్తి ఉంటుంది. కాబట్టి తెల్లవారుజామున లేచి చేయమంటని చెప్పారు. ఇదే సైంటిఫిక్గా తీసుకుంటే మీకు చక్కగా అది బ్రహ్మీ ముహూర్తంలో లేచి కనుక మామూలు మీకు ఎడ్యుకేషన్ బుక్స్ ఉంటాయి కదా, అవి చదువుకున్నా కానీ విపరీతమైనటువంటి మనం పగలు గంట సేపు చదివిన దానికి రెండు గంటలు చదివిన దానికి కూడా పది నిమిషాలు తెల్లవారుజామున లేచి చదివితే కనుక అది విపరీతమైన ధారణ శక్తి ఉంటుంది. అట్లాగే ఆ ప్లెజెంట్ మైండ్లో ఉన్నప్పుడు ఏంటంటే బీజాలు పర్ఫెక్ట్గా నాటుకుంటాయి. మీరు జనరల్గా ఏదన్నా ఒక క్వశ్చన్ లేకపోతే రిమైండ్ చేసుకుంటూ ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్తూ ఉన్నారు. అరే క్వశ్చన్ ఈ సెంటర్ ఉంది కదా, ఇది క్వశ్చన్ ఆన్సర్ ఇది కానీ అనుకుంటూ వెళ్తున్నారు. ఈ పక్కన ఒక బండి, సినిమా హాల్ బండి వెళ్తూ ఉంటుంది. కోడెకాడు చిన్నవాడ రెండు సార్లు అటు ఇటు తిరిగేసరికి ఈ ప్రశ్న పోయి మనం కూడా కోడెకారు అంటే సమ్ చేస్తుంది మైండ్లో. ఏంటి అప్పుడు ఎన్విరాన్మెంట్లో ఏవైతే ఉంటాయో అవి ప్రింట్ అవుతాయి మైండ్ మీద. అలాగే మీకు బ్రహ్మీ ముహూర్తంలో మనం చెక్కు చక్కగా లేస్తూనే మనం కరాగ్రే వసతే లక్ష్మీ పరమధ్యే సరస్వతే కరమూలేదు పార్వతి అని చెప్పి, కరమధ్య అంటే అంటే అమ్మని అంటే లక్ష్మీదేవిని, పార్వతీదేవిని, సరస్వతీదేవిని అలా చూసుకుని వీళ్ళు ముగ్గురు ఉన్నారు కదా అని వాళ్ళ నమస్కారం పెట్టుకుందామనే భావంతో ముందు లేస్తే ఆ సరస్వతి అంటే ఎవరు, లక్ష్మి అంటే ఎవరు, పార్వతి అంటే ఎవరు, ఇంతమందికి అన్నం పెడుతుంది అమ్మ కదా, ఇంతమందికి విద్య నేర్పిస్తుంది ఆవిడ కదా, ఇంతమందికి ఆర్థికంగా పోషిస్తోంది ఆవిడ కదా అనే ఒక ప్రజెంట్ మైండ్ మీలో వస్తే ఏంటంటే ఆ రోజంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఓపెనింగ్ బాగుంటే. అంటే కొత్తగా ఉద్యోగానికి వెళ్ళినప్పుడు మొట్టమొదటి రోజే మన ఆఫీసర్తో తగాదాబడి గ్లడ్జి పడి పెట్టుకుంటే నువ్వు ఉద్యోగం చేసిన నాళ్ళు అది పోదు.
పెళ్ళైన కొత్తలో భార్యాభర్త మొదటి నెల రోజులు కొట్టుకుంటే అది అది ఏం చేసినా పోవు. అది అదే ఫస్ట్ ఇంప్రెషన్ ఫస్ట్ డేలో చాలా పర్ఫెక్ట్గా మనం ఇంప్రెస్ చేసామనుకో, ఆ ఇంప్రెషన్ తర్వాత తప్పు చేసినా పాపం బాగానే చేసేవాడు ఎందుకు ఇలా చేశాడంట. అలా డే మొత్తంలో స్టార్టింగ్ అది. అంటే అమ్మల్ని తలుచుకుని ఒక ప్లెజెంట్ అయిన వాతావరణాన్ని మైండ్లోకి ఎక్కించుకున్నాం. సో ఆ వైబ్రేషన్స్ మనలో వస్తాయి. తర్వాత ఏమన్నాం, ప్రాతస్మరణీయులు అన్నాం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక అని ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరినీ ప్రాతస్మరణీయులు తలుచుకుంటున్నాం అన్నాం. అంటే ప్రహ్లాదుడు ఏం పని చేశాడు, నారదుడు ఏం పని చేశాడు. ఇప్పుడు ఆ కోటికారు చిన్నవాడు తలుచుకోగానే అందులో హీరో హీరోయిన్, వాడి పాట, డైరెక్షను, ఆ సినిమా హాల్లోకి ఎప్పుడు వెళ్ళాం, ఎవరితో వెళ్ళాం, ఇవన్నీ ఎలా అయితే మైండ్లోకి వచ్చినాయో ఈ ప్రహ్లాదున్నో నారదున్నో పరాశరున్నో పుండరీకున్నో వీళ్ళ తలుచుకోగానే ఏంటంటే ఒక్క నారదుడు ఇంతమంది ప్రాతస్మరణీయుల్ని ప్రారంభం కావడానికి కానీ, ప్రతి వాళ్ళు మోక్షం పొందడానికి కానీ, ప్రధాన కార్యక వాల్మీకి రామాయణం రాయాలన్నా, భారతం రాయాలన్నా, భాగవతం రాయాలన్నా వ్యాసుడు కదిలించి స్పోర్టు చేసిన నారదుడు. ఒకసారి ఆయన తలుచుకోగా ఈ కథలన్నీ లోపలికి మైండ్లోకి వస్తాయి. ఉదయాన్నే రాసినప్పుడు నేను మైండ్ అంతా కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుంది. తర్వాత క్షమస్వే అని చెప్పేసి భూదేవికి అమ్మా నీ మీద కాలు పెడుతున్నాను, ఏమనుకో కదమ్మా, నీ ఒళ్ళో బిడ్డను అనుకో అని. అంటే మన వేవ్ కానీ థాట్ కానీ ప్రాసెస్ వేవ్ లెంగ్త్ ఒక రకమైన ధార్మికమైన ప్లెజెంట్ వాతావరణంలోకి వస్తుంది. వచ్చినప్పుడు మనకు ప్రతివాడు పాజిటివ్గా, ప్రతిదీ పాజిటివ్గా మంచిగా అవుతుంది. అదే ఉదయాన్నే లేవంగానే సెల్ తీసుకున్నావు అనుకో, ఉదయాన్నే లేవగానే వాటిలో పేపర్ తీసుకున్నావు, ఉదయాన్నే లేవగానే టీవీ పెట్టావు, అందులో అడ్డమైన చెత్త మైండ్ ఏంటంటే పొల్యూట్ చేస్తుంది. వీడు వాడిని తిట్టాడు, వాడిని వాడు పోడాడు, వాడు ఎందుకు పొగిడాడు, వాంట్లో ఏం చేశాడు, వాడు పూర్వం ఇలా చేశాడు కదా వాడు అంటే, మనం లేస్తూనే నీ గురించి, నీ జీవితం గురించి, నీ భవిష్యత్తు గురించి, ఆధ్యాత్మిక గురించి, మంచితనాన్ని గురించి ఆలోచించకుండా లేస్తూనే ఒక పొల్యూడు ఈ క్వారల్ మైండ్లోకి ఎక్కించుకుంటున్నాం. సెల్ చూసినా అంతే, ఫస్ట్ లేవంగానే. అంటే ఏంటంటే సెల్ చూడటం వల్ల కానీ, పేపర్ చూడటం వల్ల కానీ, టీవీ కానీ, ఉదయాన్నే లేవంగానే నేను అనేది నాలెడ్జ్ కోసం చూడదంటలా, చక్కగా కాలకృత్యాలు తీర్చుకుని అనుష్ఠానం చేసుకుని చక్కగా టిఫిన్ చేసి అప్పుడు కూర్చుని పేపర్ చదువు, అప్పుడు కూర్చుని టీవీ చూడు, అప్పుడు కూర్చుని వాట్సాప్ వచ్చి చూసుకో. గట్టిగా మాట్లాడితే ఇప్పుడున్న తరానికి మ్యాక్సిమం చెడగొట్టేది సెల్. మీరు దానికి బానిస అయ్యారా, దాన్ని మీరు వాడుకుంటున్నారా, డిఫరెన్స్ ఏంటంటే, ఇప్పుడు నేనున్నాను, నేను ఉదయం లేచినప్పటి నుంచి నా స్నానము, పూజ, అనుష్ఠానం అంతా అయ్యేదాకా, అంటే ఎనిమిదినైనా ఎనిమిదిన్నర అయినా అది అయ్యేదాకా సెల్ ముట్టుకోను. అప్పటిదాకా ఉదయం లేచినప్పటి నుంచి ఒక త్రీ ఫోర్ అవర్స్ కంపల్సరీ నువ్వు సెల్ ముట్టుకోకుండా ఉండగలిగావంటే అది నీకు ఉపయోగపడుతుంది. లేదు లేవంగానే దాన్ని చూడాల్సిన పరిస్థితి నీకు వస్తుందంటే నువ్వు దానికి బానిస అయ్యావు.
గురువుగారు, అలానే కొంతమంది విద్యార్థులు మేము నైట్ చదువుకోవడం ఇష్టం, కానీ మీరు చెప్పాక కొంతమంది ఇట్లా పొద్దునే చదువుకోవడానికి, పొద్దునే లేవడానికి, ఆ టైంలో చదువుకోవడానికి ఇష్టపడతారు. కానీ వారు ఎక్కువ కాలం కంటిన్యూ చేయలేకపోతారు. సెకండ్ డేనే స్టాపేజ్, ఏదో ఒక పని రావడం వల్ల ఆగిపోతుంది. ఈ ద్వితీయ విఘ్నం రావటం వల్ల దాని యొక్క ప్రాముఖ్యత చెప్పగలుగుతారా?
పని ప్రారంభించగానే రెండో రోజు ఒకరోజు ఆఫీసులో చేరి రేపు రాకపోవటం, ఈరోజు ఎక్కడికో పుస్తకం పడి చదివి రేపు చేయబడడం ఏంటంటే అది అంటే ఆరంభ స్వరత్వం అవుతుందని చెప్పేసి ఇది ద్వితీయ విఘ్నం అనేది శాస్త్రోక్తంగా ఎక్కడ లేదు. దాని ఏంటంటే అరే నిన్న కదా స్టార్ట్ చేసినప్పుడే దాన్ని అవాయిడ్ చేస్తున్నావేంటి అని చెప్పడం వల్ల ద్వితీయ విఘ్నం రాకుండా చూసుకోనన్న జాగ్రత్తగా వెళ్ళు అంటే నీ స్ట్రీమ్ లైన్ చేయటం కోసం పెద్దవాళ్ళు చెప్పినటువంటి వ్యవహారంలో వచ్చినటువంటిది ఇది. అందుకని ఏంటంటే మీరు పట్టుదల ఉండాలి. ఇప్పుడు నేనున్నానండి, నేను ఎయిటీ సెవెన్లో నాకు ఉపనయనమైంది. సిన్సియర్గా ఈ రోజుకి ఉదయం సాయంత్రం సంధ్యావందనం సిస్టమేటిక్గా చేసుకుంటున్నాను. ఉపనయనం చేసుకున్న వాళ్ళందరూ అలా చేస్తున్నారా? చేయటం లేదు. కానీ కారణం ఏమిటి అంటే లోపల మనకి ఒక కమిట్మెంట్ ఉండాలి. ఒక ఐఏఎస్ కొట్టుని ఎంతమంది కొట్టారో వాళ్ళందరూ కమిటెడ్గా పనిచేశారు, మిగతా వాళ్ళు కమిటెడ్గా పనిచేయలేదు, అంతే. ఈ పెద్ద ప్రపంచం ఏదీ లేదు. మీకు గట్టిగా మాట్లాడితే నేను చెప్పేది ఏంటంటే రోజు ఒక గంట ఒక త్రీ ఫోర్ అవర్స్ కంటిన్యూగా ఒక దైవ ప్రార్థన చేసినా దేవుడు పలుకుతాడు. ఒక క్రికెట్ కానీ వాలీబాల్ కానీ లేకపోతే ఆఖరికి మీ భాషలో చెప్పాలంటే ఒకరిని ప్రేమించినా సరే కంటిన్యూగా పర్ఫెక్ట్గా ఒక మూడు గంటలు వంట అయినా సరే, లేకపోతే ఏదన్నా ఇట్లా మీలాగా ఇప్పుడు ఇంటర్వ్యూ చేశారు, రోజు ఒక two hours one hour interview చేస్తూ ఉంటే అందులో ప్రావీణ్యత వస్తుంది. రోజు ఒక వన్ అవర్ చెప్తూ ఉంటే నేను నాకు ప్రావీణ్యత వస్తుంది. అది ఈ చిన్న విషయం దగ్గర నుంచి పెద్ద చెడు అయినా సరే మంచి అయినా సరే రెగ్యులర్ ప్రాక్టీస్ ఉంటే సాధించలేదంటూ ఏమీ లేదు యూత్కి. చాలామంది చేయని విషయం ఏంటంటే ఒక టెండూల్కర్ బాగా కొట్టాడండి, లేకపోతే సానియా మీర్జా బాగా కొట్టిందండి, లేకపోతే ఇంకేదో సింధు బ్యాడ్మింటన్లో వచ్చిందంటే ఆ ఒక్కరోజు అందరూ అప్లాస్ ఇవ్వటం, అందరూ వాళ్ళు గౌరవించడం చూస్తున్నారు. కానీ వాళ్ళు ఆ ఒక్క రోజు కోసం ప్రతిరోజు మూడు నాలుగు గంటలు కష్టపడతారు. ప్రతి హీరో కూడా టాప్ హీరోలు అందరూ కూడా రోజు ఎక్సర్సైజ్ చేసి కష్టపడతారు. ఆ కష్టం వల్ల ఫలితం వస్తుంది కానీ ఏదో యాచితంగా వస్తుంది అనేది అవాస్తవం. దానికి ఏ మంత్రాలు లేవు, ఏ తంత్రాలు లేవు.
అలాగే గురువు గారు సాయంత్రం వేళ తదాస్తు దేవతలు ఉంటారు అంటారు. అట్లా ఇటువంటి బ్రహ్మకాలంలో బ్రహ్మముహూర్తం నాలుగింటి నుంచి ఆ టైంలో కూడా మనం అనుకున్న కోరికలు అనేవి తీరతాయా? దానికి ఏదైనా ప్రాధాన్యత ఉందా?
మైండ్ ప్లెజెంట్గా ఉంటాము, ఏకాగ్రత బాగా ఉంటాము, దేనైనా సాధించేయడం మనస్థితిలో అప్పుడు ఉంటారు కాబట్టి అప్పుడు చేసినవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటారు. ఇకపోతే మీరు అడిగింది సాయం సంధ్యాలలో చేయకూడదు ఏంటంటే అవి కొన్ని పనులు చేయొద్దుకున్నారు. అంటే మైథునం కానీ, తెల్లారుజామున మెలకు వస్తుంది, అప్పుడు వివాహ వైవాహికమైన వాళ్ళు సంసారం చేయకూడదంటారు. అలాగే సాయం సంధ్యలో కూడా దైవ ప్రార్థన చేయాలి కానీ సంసారం ఇప్పుడు హిరణ్యకశిపుడు ఎన్ని లక్షలు అందరూ అలా పుట్టిన వాళ్ళే, అలా ఆ టైంలో చేసిన వాళ్ళు అంటే నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. వాళ్ళందరూ ప్రమద గణాల్లో శివుడు పైన తిరుగుతూ ఉంటాడని ఏదైనా సరే ఆ మనకి సూర్యగ్రహణం చంద్రగ్రహణం అంటారు, ఎక్లిప్స్, ఆ టైంలో ఏంటంటే మైండ్ యావరంగా ఉంటుంది కాబట్టి ప్రాపర్గా చేసే పనులు అప్పుడు చేయొద్దు, అవి నెగిటివ్ చేస్తాయని చెప్పారు. అందువల్ల ఏంటంటే ఉదయం సంధ్యలో కానీ సాయం సంధ్యలో కానీ మంచి విషయాలు చేయాలి, మంచి చక్క దైవ ప్రార్థనలో ఉండాలి తప్పితే మీరు చెడు పనులు చేస్తే ఏంటంటే దోషపూరితం అని చెప్పేసి చెప్పడం జరిగింది.
మనకి బ్రహ్మకాలం యొక్క ప్రాముఖ్యత, అలానే విద్యార్థులు పొద్దున్నే లేచి ఈ బ్రహ్మముహూర్తంలో చదువుకోవాలి అని చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
చాలా సంతోషం నాయన.